Audio Jungle.
అందరూ కూడా భాగస్వాములు అందరూ కూడా కూర్చోవాలని కోరుకుంటూ, దయచేసి హాల్ బయట మన ఉన్నటువంటి.
భూభారతి రెండు వేల ఇరవై ఐదు ఆర్ఓఆర్ చట్టం అవగాహన కార్యక్రమానికి జమ్మికుంట గ్రామ కమిటీ తర్వాత డైరెక్టర్ దాదాపు మీరు చూస్తూనే ఉన్నారు. ఏప్రిల్ చేసి రైతులందరికీ కూడా కొత్త చట్టంలో ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటివి, కొత్త చట్టం ద్వారా కలిగేటువంటి లాభాలు సమావేశంలో ముఖ్యంగా మనం ఈ ఆర్ఓఆర్ చట్టం లోపల భూభారతి చట్టంలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏమున్నాయి, దీనివల్ల కలిగేటువంటి.
ఒక అతి కీలకమైన గుర్తింపు అంటే కబ్జా అనుభవదారు ఎవరు ఉన్నారు, మోక మీద ఏ రైతులు ఉన్నారు అని అలాంటి వివరాలు కూడా తీసి పక్కనే పెట్టడం జరిగింది. దానివల్ల ఏమైంది అంటే మనం రికార్డ్స్ని సింప్లిఫికేషన్ చేసే సందర్భంలో ఒకవైపు మనము ఆన్లైన్ చేసే క్రమంలో కబ్జాదారిని పక్కనే పెట్టేసరికి లేనిపోని వివాదాలు కూడా సృష్టించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ లాగా ప్రాంతంలో మనం చూస్తే కాగితాలు చాలా తక్కువ మందికి ఉంటుంది, కానీ మోక మీద అనుభవదారు కింద రైతులకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అది సాదాబైనామా ద్వారా వచ్చి ఉండొచ్చు, తాత ముత్తాత నుంచి ఆనువంశికంగా వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏదో రకాలు కుటుంబంలో ఒక తండ్రి చనిపోతే తన్ తల్లికి, తల్లి చనిపోతే పిల్లలకి వచ్చే ఆనువంశికంగా కూడా చిన్న చిన్న పనులు కూడా చేసేవాళ్ళు మన విఆర్ఓలు, విఆర్ఏలు, అలాంటి వ్యవస్థ కూడా పక్కనే పెట్టడం జరిగింది. అందువల్ల ఏమైందంటే క్షేత్రస్థాయిలో భూమి గురించి పరిశీలించి దానికి సమాధానం చెప్పేవాళ్ళు మనకి లేకుండా పోయారు. ఇంకొక వైపు అంటే చట్టం ఇస్తూ ఇది చేయాలి అని చెప్తూ ఏ విధంగా చేయాలి, ఎవరు ఇది చేయాలన్నది చట్టంతో సహా, ధరణి చట్టంతో సహా రూల్స్ లేకపోతే అది ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఇంప్లిమెంటేషన్ చేసే క్రమంలో చాలా ఇబ్బందులు సృష్టించడం. అంటే ఒక్కొక్క భూమి మీద ఒక రైతు బదులు ముగ్గురు నాలుగురు పేర్లు పెట్టడం జరిగింది. ఒక్కొక్క భూమిలో అది ఆ మాన్యువల్ రికార్డ్స్లో ఉన్న ఎంట్రీ అర్థం రాక శ్రీ శ్రీ అనేది, ఇతరములు అనేది, వివాదం అనేది రాసి పక్కన పెట్టడం జరిగింది. సో ఆ ఆన్లైన్ చేసే క్రమంలో కొంత తప్పులు జరిగింది. తర్వాత ఆన్లైన్ అయిపోయిన తర్వాత ఏమైందంటే భూమికి ఎన్నో రకాలు ఎన్నో రకాలు సమస్యలు ఉంటుంది, రైతులకి ఎన్ని రకాల సమస్యలు ఉంటుంది, దానికి ప్రత్యేకంగా అర్థం తీసుకొని ఒక్కొక్కటికి సమాధానం చెప్పాలంటే అది ఒకేసారి చేయలేకపోయారు. సో ధరణి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరం వరకు కూడా ప్రతి పని ప్రతి ఇబ్బందికి ఒక సమాధానం లేదు. ఆ కరెక్షన్కి ఇరవై ఐదు రూపాయలు పడ్డేది. పాస్బుక్ డేటా కరెక్షన్లో చేస్తే ఒక ఎకరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు పడేది. రైతులకి అర్థం రాక, అంటే మొన్నటి వరకు మీ సేవ వాళ్ళకి అర్థం రాలేదు, తహసీల్దార్లకి అర్థం రాలేదు, రైతులకి ఏ విధంగా అర్థం వస్తుంది అని ఒక్కొక్కసారి ఇది తహసీల్దార్లు తప్పు కూడా ఉండకపోవచ్చు. వచ్చే వాళ్ళు ఉన్న కాగితాలు చూపించి ఇది కరెక్ట్ అని చెప్పి స్లాట్ బుక్ చేసిన తర్వాత ఇంకొక రైతు వచ్చి ఇక నాకు కూడా అమ్మడం జరిగింది, వీళ్ళకి ముందు నాకు రిజిస్ట్రేషన్ జరిగింది అని ప్రూఫ్లు చూపిస్తే ఇంకా తహసీల్దార్ ఏం చేయాలనేది ఎవరి ఎవరికి అర్థం రాక అయింది. ఇది వెసులుబాటు లేదు, ఎక్కడ పోవాలి, అపీల్ లేదు, ఎక్కడ పోవాలి, కోర్టు దగ్గరికి పోవాలి. సో రిజిస్ట్రేషన్ ఒకవైపు తహసీల్దార్లు చేస్తే కోర్టుకి వెళ్ళాలి, సివిల్ డిస్ప్యూట్ అని అంటాము. మనం చేసే వరకు ఇది మన పని అని అనుకుంటాము. తప్పులు జరిగిపోతే కోర్టుకి వెళ్ళండి, ఇది సివిల్ డిస్ప్యూట్, మాకు సంబంధం లేదు, మీకు మీ అక్కతో చెల్లితో తల్లితో తండ్రితో ఇబ్బంది ఉంది, మాకు సంబంధం లేదు అని చెప్పి సివిల్ డిస్ప్యూట్ అని చెప్పే సందర్భం ఎన్నో ఉంది, మనందరం మన అందరికీ తెలుసు. కలెక్టర్ దగ్గర ఒక ఆరు నెలల ఒక సంవత్సరం ఒక ఫైల్ ఆగితే ఆ ఆ రైతు ఎవరి దగ్గరికి పోవాలి? సో ఇలాంటి ఇలాంటి ఇబ్బందులు అందరం అందరం గురి. అంటే కలెక్టర్ అనే అంటే మరీ ఒక పెద్ద హోదా అని రైతులు అనుకుంటారు. మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళామంటే ప్రతి ఇబ్బందికి సమాధానం దొరుకుతుంది అనేది వాళ్ళకి నమ్మకం ఉండేది గతంలో. కానీ ఈ మధ్యలో ఏమైంది అంటే కలెక్టర్ గారి దగ్గరికి పదిసార్లు కలిసినా ఏడ్చినా దండం పెట్టినా మా పని అయితలేదు, మాకు ఈ వ్యవస్థ ఏంటి అని రైతులకి చాలా బాధ అనిపించింది. వాళ్ళ బాధ చూస్తే మాకు కూడా బాధ అనిపించింది. అంటే తహసీల్దార్లు చేయాల్సిన పని తహసీల్దార్ చేయాలి, ఆర్డీఓ చేయాల్సిన పని ఆర్డీఓ చేయాలి, కలెక్టర్ చేయాల్సిన పని కలెక్టర్ చేస్తేనే సరిగా పని జరుగుతుంది అనే ఉద్దేశంతో డెలిగేషన్ ఆఫ్ పవర్స్ ఇవ్వడం జరిగింది. ఉంటుంది ఆధార్ ఐడి ఎట్లా ఉంటుంది, యూడిఏ యుఐడి ఎట్లా ఉంటుంది, అదే విధంగా యూనిక్ ఐడెంటిఫికేషన్ భూ ఆధార్ ఐడి అనేది ప్రతి భూమికి ఇవ్వడం జరుగుతుంది. పహని సరిగా రాస్తే, అంటే పహని అంటే ఒక పహని కాదు, దానికి ఎన్నో రిజిస్టర్లు ఉంటుంది. అమెండ్మెంట్ రిజిస్టర్ అంటే ఒక రైతు నుంచి ఇంకొక రైతుకి ఏ విధంగా ఈ భూమి వచ్చింది అని అమెండ్మెంట్ రిజిస్టర్లో రాసుకుంటారు. ఈ రోజు మీరు ఇచ్చిన కూడా కూడా ఇప్పటికి ఇప్పుడు సమాధానం చెప్పే కొంత కష్టం అవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ధరణి చేసే క్రమంలో ఇంతకుముందు నేను చెప్పాను, ఉంటది భూమి మీద పది ఎకరాలు, ఆ పది ఎకరాలకి నాలుగు రైతులకి, ఐదు రైతులకి అందరికీ పది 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 ఇస్తే ఇప్పుడు రికార్డులో యాభై ఎకరాల కనిపిస్తుంది. సో పది ఉన్నది భూమి మీద, రికార్డ్ మీద ఉన్నది యాభై. ఆ యాభైలో ఎవరైనా నిజమైన రైతులు ఎవరైనా ముందుగా కొన్నారు, ముందుగా వాళ్ళకి ఆనువాంశికంగా కానీ ఇంకా ఏదో పద్ధతిలో వచ్చింది అని తెలియచేసుకోవాలంటే దానికి ఆర్ఎస్ఆర్ ఎక్సెస్ ఉంది అని ముందుగా ముందుగా గమనించి, నలభై ఎకరాలు ఎక్సెస్ ఉందని గమనించి, ఎవరికి అది వర్తిస్తుంది అడ్వర్స్గా అని గమనించి వాళ్ళకి బ్లాక్ చేసుకుంటూ ఇప్పుడు ఉన్న నిజమైన రైతుని ఐడెంటిఫై చేస్తూ పెట్టాలంటే కొంత ఎంత టైం అయితే పడుతుంది. మళ్ళీ.